ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే వివాహం ఫెయిల్యూర్. చాలామంది జాతకాల్లో చూడండి, వివాహానికి సంబంధించిన దోషాలు ఉంటాయన్నమాట. అంటే పెళ్లి చేసుకుంటూనే వాళ్ళు ఒక 6 నెలలు, సంవత్సరం తర్వాత విడిపోతూ ఉంటారు. ఇలా కొంతమంది అయితే, కొంతమంది పెళ్ళికి మునిపే దోష పరిహారాలు చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కుజదోష నివారణ అంట, ఇలాంటి రకరకాల దోషాల నివారణలు చేసుకుంటూ ఉంటారు. అయినా కూడా పెళ్ళి పెటాకులు అవుతుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? పరిహారాలు చేసుకున్నప్పటికీ ఎందుకు ఇలా జరిగింది అని ఎప్పుడైనా థింక్ చేశారా? చూడండి, ఇక్కడ మనం ఏదో చిన్నగా ఒక్క స్థానాన్ని చూసి అదిగో మీకు కలత్ర స్థానంలో ఈ గ్రహం ఉంది కాబట్టి ఇలా అయ్యింది అని చెప్పడానికి లేదండి. ఎప్పుడైనా కానీ ఒక ఇద్దరి జాతకాలు చూడాలి అంటే వాళ్ళ కుటుంబ స్థానాలు అంటే ద్వితీయ స్థానం చూడాల్సి ఉంటుంది, దాంతోపాటు 7th house చూడాల్సి ఉంటుంది, దీంతోపాటు సమ్ టైమ్స్ లాభస్థానం కూడా చూడాల్సి ఉంటుంది. ఈ 3 స్థానాల్లో ముఖ్యంగా 2 స్థానాలు బలంగా ఉంటేనే ఆ పెళ్ళి అనేది నిలబడుతుంది. చాలామంది చూడండి, మీకు గణాలు కలిశాయి, గణాలు 36కి ఇన్నొచ్చాయి అన్నొచ్చాయి అంటారనమాట. సో అలా వచ్చినా కూడా చాలా పెళ్ళిళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటాయి. గణాలకు దానికి సంబంధం ఉండదండి, ఓకేనా? మనం ముఖ్యంగా చూడాల్సినది సప్తమ స్థానంలో ఉన్న గ్రహము, ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహము, లాభస్థానంలో ఉన్న గ్రహాల పొజిషన్స్ ఎలా ఉన్నాయి, అవస్థలు ఎలా ఉన్నాయి, ఆ రాశి నుంచి స్త్రీ జాతకంలో ఉన్న రాశి నుంచి పురుష జాతకంలో ఉన్న రాశికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, అంటే షష్టాష్టకాలు ఉన్నాయా లేదా నవక పంచకాలు ఉన్నాయా, ఇలాంటివన్నీ చూడాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, స్త్రీ యొక్క రాశి మేషరాశి అయిందనుకోండి, ఒకవేళ వ్యయంలో అంటే దానికి వెనకలే మీన రాశిలో గనుక పురుషుడి యొక్క జాతక చక్రంలో ఆ రాశి స్థితమై ఉంటే దీనికి దుఃఖము అని ఉంటుంది. ఒకవేళ షష్టాష్టకాలు ఉంటే అది అస్సలు పడదని అర్థము. సో ఇలా చూడాల్సి ఉంటుంది. రాసుల యొక్క అంటే ఆ భావస్థితి గమనించాల్సి వస్తుంది, ఆ స్థానాల్లో ఉన్న గ్రహాల యొక్క అవస్థలు చూడాల్సి వస్తుంది. సో ఒకటి కాదండి, మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అనేవి ఇద్దరి మధ్య చూడాల్సి వస్తుంది. ఈ మధ్య కాలంలో నేను గమనించినది ఏంటంటే, జనరల్గా ఊరికే గణాలు చూస్తున్నారు, ఓకే సెట్ అవుతుంది పో, 36కి 30 వచ్చినాయి, 28 వచ్చినాయి, అదేదో పాస్ మార్క్ లాగా చేసి పెట్టేస్తున్నారు. ఇలా చేయడం అనేది అస్సలకి మంచి పద్ధతి కాదు. దీని వలన ఆ టైంకి పెళ్లి జరిగి సంబరపడచ్చు, కానీ తర్వాత చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి జాతక పరిశీలన చేసేటప్పుడు అమ్మాయిది అబ్బాయిది చాలా క్షుణ్ణంగా పరిశీలన చేయవలసి వస్తుందన్నమాట. ఇంతేకాకుండా చూడండి, కొంతమంది జాతకాల్లో విపరీతంగా అంటే అప్పటి వరకు బాగానే ఉంటారు, పెళ్ళి మొదలవుతుంది అన్నప్పటి నుంచి కొట్లాటలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? వాళ్ళ చీరల పంపకం నుంచి ప్రతిదీ ఒక ఇష్యూనే. వాళ్ళు అన్ని చీరలు పెట్టినారు, ఇన్ని చీరలు అడిగినారు, ఇన్ని చీరలు పెట్టినారు, లేదా మేము ఈ కలర్ అడిగితే ఆ కలర్ ఇచ్చినారు, గోల్డ్ విషయంలో కొట్టాటే, మాకు మర్యాదలు లేవు అని కొట్లాటే, ఇంటికి వచ్చినప్పుడు మంచినీళ్ళు ఇవ్వలేదని కొట్లాటే. సో ఇలాంటివి చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. మరి అనుకున్నప్పటి నుంచి ఇలాంటి గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? ఎప్పుడైనా ఆలోచించారా? సో astrology అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. ప్రతి అణు అణువు మనము లెక్క కట్టాల్సి ఉంటుంది. లెక్క కట్టే జ్యోతిష్యుడు కూడా మీకు దొరకాల్సి ఉంటుంది అన్నమాట. ఏదో గణాలు లెక్కేసి పోయేది కాదండి. సో ఇలా మీ జీవితాల్లో కూడా లేదా మీ జాతకాల్లో కూడా ఇలాంటివి ఏదన్నా జరిగి ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. ఇంకా horoscope అనాలిసిస్ కోసము కింద ఉన్న నంబర్స్కు కాంటాక్ట్ చేయండి. And June 14 and 15 Hyderabad కొండాపూర్లో నా అపాయింట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కలవాలనుకున్న వాళ్ళు వచ్చి horoscope అనాలిసిస్ చేయించుకోవచ్చు. సో జై మా కామాఖ్య, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా.